పేరు రాజేష్ కుమార్ రెడ్డి నేను కడపలో ఉంటాను ప్రతి సంవత్సరము కనుమ పండుగ రోజు తాతను దర్శనం చేసుకుంటాము ప్రతి సంవత్సరం మేము అనుకున్న కోరికలు అన్ని తీరుస్తున్నాడు తాత ఎంత కష్టాల్లో ఉన్నా పేకల లోతులో ఉన్న వ్యక్తిని కూడా బయటికి తీసుకొచ్చి ఆయన నమ్ముకున్న వాళ్ళకు మేలు చేసే తత్వం తాతది తాత మామ భగవత్ స్వరూపుడు నా పేరు రాజేష్ కుమార్ రెడ్డి నేను ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ తీసినారు గా పనిచేస్తున్నా కడప అన్నమయ్య జిల్లా నేను ఏంటంటే ఇక్కడ రీత్యా రెండు వేల పదహారులో ఇక్కడికి వచ్చినాను అప్పటి నుంచి తాతకు పూర్తిగా డివోటీ అయిపోయినాను ఏంటంటే తాతగారు మళ్ళా తర్వాత ప్రమోషన్ వస్తే కూడా పక్క రూమ్కే ప్రమోషన్ అంటే లెక్కేసుకోండి నా పరిస్థితి స్టేట్ లెవెల్లో లోన్స్ ప్రమోషన్స్ ఉంటాయి అటువంటి ఇదంతా కూడా తాతగారి నన్ను ఆయన దగ్గర ఉంచుకోవడానికి ఇవన్నీ చేసినారు తర్వాత ఇక్కడ ఒక ఐదేళ్ళు పనిచేసిన తర్వాత మళ్ళీ నంద్యాల పోయినా మళ్ళీ ఇప్పుడు అనంతపురం పోయినా కానీ ఎప్పుడు ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తాతగారి మధ్య మధ్యలో కూడా దర్శించుకుంటూ ఉంటాం సమాధిని ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే కన్ను పండుగ రోజు తాతగారి ఇది రోజు కంపల్సరీగా చూస్తాము ఇక్కడ మా పేరు అడిగినది ఏదైతే మాకు మంచిది అవుతుందో అవన్నీ కూడా మా ప్రయత్నంగానే ఇవన్నీ తాతగారి కోపం తప్ప మాకు వేరే ఇది లేదు అందుకే ఏంటంటే మా తాత పూర్తిగా శరణాభితాం వీటి అన్నిటికంటే ముఖ్యమైనది అంటే ఏంటంటే మా మిస్సెస్ ఎప్పుడూ ఆమె చిన్నప్పుడు ఏదో చదువుతా ఉన్నప్పుడు తాతగారిని ప్రత్యక్షంగా కాబట్టి తాతగారు ఆ ఏదో తన పుస్తకంలో రాసినట్టు పిచ్చు కాళ్ళకు దారం కట్టి లాక్కున్నట్టు తాతగారు మమ్మల్ని లాక్కున్నారు ఇంక మా జీవితాంతం కూడా తాతగారికి ఇదే రోజున వచ్చి తాతగారికి ప్రసాదం చేసి ఆయన కృప్కు పాత్రలు అవుతామని చెప్పి పాత్రలు చేయగలదని తాతగారిని కోరుకుంటున్నాం వెంకట కృష్ణారెడ్డి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లమ దిగంబర శ్రీ రామరెడ్డి తాత దిగంబర కల్లూరులోని శ్రీ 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 అవభూత రాముడి తాత ముప్పై రెండవ ఆరాధన మహోత్సవం ఈ రోజు కల్లూరు గలంలో వైదానంగా జరుగుతున్నది ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం పంచామృత అభిషేకము అర్చన మహాహారతి పది గంటలకు అవతరి తాత గారి శోమయా ప్రవేశకుండా బయలుదేరినది మధ్యాహ్న హారతి అనంతరము పన్నెండు గంటలకు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ దాదాపుగా నలభై వేల మంది భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది ఇక ఈ అన్నప్రసాద విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరము భక్తులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి తాతగారి ప్రసాదంగా భావించి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించడం వల్ల వారికి ఆరోగ్యాలు రోకాలు సంపద సిద్ధిస్తాయనే నమ్మకంతో వారు రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచ నలుమూల నుంచి వస్తుంటారు వారందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ప్రతి ఒక్కరూ ఈ అవధృత రామణాత గారి ప్రసాదాలు స్వీకరించి తాతగారి ఆశస్సులు పొంది కృపా కటాక్షాలు పొందాలని కోరుతూ శ్రీ అవధూత రామణా శివ సంస్థన్ అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి जय श्रीराम जय माता वंदे मातरम